Hi friends, welcome to Tanneru Raju YouTube channel. ఈరోజు నేను మీతో చాలా ప్రత్యేకమైన కథ షేర్ చేయబోతున్నాను. మన తెలంగాణకి గర్వకారణమైన ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం సమ్మక్క సారక్క జాతర వెనక ఉన్న నిజమైన కథ. ఇది దేవాలయాల్లో పుట్టిన దేవుళ్ళ కథ కూడా కాదు. ఇది ప్రజల కోసం పోరాడిన ఇద్దరు ఆదివాసి తల్లుల నిజమైన గాథ. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనలో చాలామంది జాతరకు వెళ్ళి వచ్చుంటాం, లేదంటే న్యూస్లోనో యూట్యూబ్ ఛానల్స్లోనో చూసి ఉంటాం. కోట్ల మంది వస్తారు, బొత్తాలను పూజిస్తారు, ఇక్కడ విగ్రహాలు ఉండవు. కానీ అసలు ప్రశ్న ఏంటంటే, ఎవరు ఈ సమ్మక్క, ఎవరు ఈ సారక్క? అది ఇప్పుడు సింపుల్గా స్టెప్ బై స్టెప్ చెప్పుకుందాం. చాలా ఏళ్ల క్రితం ఇప్పటి ములుగు జిల్లా ప్రాంతం మొత్తం దట్టమైన అడవులతో నిండిపోయి ఉండేది. అక్కడ కోయ గిరిజన తెగలు సాధారణంగా జీవించేవాళ్ళు. అలాంటి అడవిలోనే ఒకరోజు ఒక చిన్న ఆడపిల్ల దొరికిందట. ఎవరి బిడ్డో తెలియదు, కానీ ఒక విచిత్రం జరిగింది. ఆ పిల్ల చుట్టూ అడవి జంతువులు తిరిగినా ఏ జంతువు ఆమెకి ఏమీ హాని చేయలేదట. అందుకే గిరిజనులు అనుకున్నారట, ఇది సామాన్యమైన పిల్ల కాదు అని. ఆ పిల్లే తర్వాతి కాలంలో సమ్మక్క తల్లి అయ్యింది. సమ్మక్క తల్లి చిన్నప్పటి నుంచే చాలా ధైర్యంగా ఉండేది. భయం అంటే ఏంటో తెలియదు. అన్యాయం కనిపిస్తే నేరుగానే ఎదిరించేది. ఎవరికి కష్టం వచ్చినా ముందుగా నిలబడేది. అందుకే గిరిజన సమాజంలో ఆమెకి ప్రత్యేకమైన గౌరవం వచ్చింది. ప్రజలు ఆమెని తల్లిలాగా పిలవడం మొదలుపెట్టారు. ఆ కాలంలో పగిడిద్ద రాజు అనే కోయ గిరిజన రాజు ఉండేవాడు. సమ్మక్క గుణాలు చూసి ఆమెని వివాహం చేసుకున్నాడు. ఇది రాజుల పెళ్లి కాదు, అడవిలో జరిగిన సాధారణమైన గిరిజన పెళ్లి. వాళ్లకు ముగ్గురు పిల్లలు పుట్టారు. పెద్ద కూతురు సారక్క, చిన్న కూతురు నాగులమ్మ, కొడుకు జంపన్న. సమ్మక్క తల్లి పిల్లల్ని కూడా ధైర్యంగా, న్యాయంగా పెంచింది. అప్పటి కాలంలో ఆ ప్రాంతాన్ని కాకతీయ రాజులు పాలించేవారు. వాళ్ళు గిరిజనుల మీద భారీ పన్నులు విధించేవాళ్ళట. అడవిలో దొరికే తేనె, ధాన్యం, అటవీ సంపద అన్నీ రాజులకే ఇవ్వాలంటూ ఆజ్ఞలు పెట్టేవారట. గిరిజనులు భయంతో మౌనంగా ఉండిపోయారట. కానీ సమ్మక్క తల్లి మాత్రం అలా కాదు. ఆమె నేరుగా చెప్పిందట, మా అడవి మా సొంతం, మా జీవితం మీద మీకు హక్కు లేదు. అలా చెప్పడం వల్ల ఇది రాజులకు తిరుగుబాటులాగా అనిపించిందట. దాంతో కాకతీయ రాజులు యుద్ధానికి సిద్ధమయ్యారు. ఒకవైపు శక్తివంతమైన సైన్యం, ఇంకోవైపు అడవి ప్రజలు. ఇది సమానమైన పోరాటం కాదు. అయినా సరే సమ్మక్క తల్లి వెనక్కి తగ్గలేదు. సారక్క కూడా అమ్మతో పాటు యుద్ధానికి వెళ్ళిందట. యుద్ధంలో సారక్క వీరమరణం పొందింది. జంపన్న తీవ్రంగా గాయపడి ఒక వాగులో పడిపోయాడట. ఆ వాగునే ఈ రోజు కూడా మనం జంపన్న వాగు అని పిలుస్తూ ఉంటాం. ఇక చివరికి సమ్మక్క తల్లి, ఆమె గురించి ఒక విషయం స్పష్టంగా చెప్పలేం. కానీ ప్రజలు నమ్మేది ఏమిటంటే ఆమె చనిపోలేదు, అడవిలో కలిసిపోయింది అని. ఆ రోజు నుంచి ప్రజలు ఆమెని దేవతగా పూజించడం మొదలుపెట్టారు.
సమ్మక్క సారక్క ప్రజలకు కలలో కనిపించి మమ్మల్ని అడవిలోనే పూజించండి అని చెప్పారట. అందుకే మేడారం జాతరలో విగ్రహాలు ఉండవు. బొత్తాలు అంటే బాంబు కడ్డీలే దేవతల ప్రతీకలు. ప్రతి రెండేళ్లకోసారి మాఘ పౌర్ణమికి కోట్ల మంది భక్తులు వస్తారు. ఇది భక్తి మాత్రమే కాదు, త్యాగానికి ఇచ్చే గౌరవం. సమ్మక్క సారక్క దేవాలయాల్లో పుట్టిన దేవతలు కాదు, ప్రజల కోసం నిలబడ్డ ఆదివాసి తల్లులు. అందుకే వాళ్ళు ఈ రోజుకి కూడా మన గుండెల్లో ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి తెలంగాణ చరిత్ర కథలు కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. జై సమ్మక్క, జై సారక్క.